హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇది సండే వ్లాగ్ అనమాట. అసలు నాకు చాలా బాగా కోల్డ్ అయింది, కాఫ్ అండ్ జ్వరం వచ్చేసింది. సో అందుకనే చాలా కష్టంగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకెక్కువ వ్లాగ్స్ ఏం పెట్టనులేండి, ఎందుకంటే ఎట్లాగో వర్షం తగ్గిపోతుంది కాబట్టి నేను పెట్టినా వేస్టే. షార్ట్స్ మాత్రం రెగ్యులర్గా పెడుతూ ఉంటాను. సో ఇంకా సండే వ్లాగ్లోకి వెళ్ళిపోయినట్లయితే, ఇంకా మార్నింగ్ లేచేసిన తర్వాత ముందు వాషింగ్ మెషిన్లో బట్టలేసి స్టవ్ మీద పాలు పెట్టేశాను. సో ఇంకా సాటర్డే నైట్ చేసిన చపాతి ఒకటి మిగిలిపోయింది. మళ్ళీ పూరి పిండి తడిపి పెట్టాను. పూరి పిండి అంటే నథింగ్ బట్ గోధుమ పిండే, నేనేం మైదా పిండితో చేయను. అలా కుక్కర్లో ఆలు పెట్టాను. సో పూరీలు చేద్దామని చెప్పి, అంత అంటే సండే నుంచి పిల్లలకి హాలిడేస్ కదా, జనరల్గా పిల్లలకి పూరి అలాంటివన్నీ నచ్చుతూ ఉంటాయి కదా అని ఇష్టంగా చేద్దాం అనుకున్నా కానీ సండే అస్సలు హెల్త్ సహకరించలేదు, అదేందో అర్థం కాలేదు. ఇంకా అన్ని పనులు కూడా చాలా లేట్ అయిపోయినాయి. అందులోనూ సండే రోజు ఎంగిలిపు బతుకమ్మ ఉండే కదా, ఇంకా బతుకమ్మని పిలవాలి. మళ్ళీ సద్దుల బతుకమ్మ నాకు పడవచ్చు పడకపోవచ్చు, అందుకని ఈ బతుకమ్మనైనా మంచిగా చేసుకొని ఆడుకోవాలి అనుకున్నాను. కానీ వర్షం కారణంగా మేము సరిగా ఆడలేకపోయాము. సో అదంతా కూడా నేను ఈ వ్లాగ్లో చెప్తాను. ఇంకా ఇక్కడైతే నేను పూరి కుర్మా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. పూరి కుర్మా అంటే పూరి మొత్తం మా వారే చేశారు, అందులోకి కర్రీ కూడా ఏమొద్దు, చాయ్ పెట్టావు కదా చాయ్లో మనం తిందాంలే అన్నారు. కానీ నాకే ఎందుకో ఇంకా చాయ్తోనైతే మా చిట్టిత సరిగా తినదు, కర్రీ చేస్తానో తింటదేమో అని చెప్పి ఇంకా తన కోసం కూడా అవుతుందని చెప్పి ఆలు ఉడకబెట్టాను. మరోవైపు పూరి కోసం కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆలు బేసిన్ రెండు కలిపి కర్రీ చేస్తాను, చాలా బాగుంటుంది కర్రీ, వేడివేడిగా తింటే బాగుంటుంది. ఇంకా పనులన్నీ చేసుకోవాలి. ఈ కర్రీ చేసి నేను పక్కకి వెళ్తే మా వారు పూరి చేస్తా అన్నారు. ఆ క్లిప్ కూడా యాడ్ చేద్దాం అనుకుంటే కానీ నాకు అసలు ఓపిక లేకుండే, అందుకే నేను యాడ్ చేయలేకపోయాను అని చేసేది. పూరి పిండి తడుపు పెట్టడం వరకే నా పని. ముద్దలు అయినా చేసుకున్నారు, పూరీలు అయినా చేసుకున్నారు, కాల్చడం అయినా చేసుకున్నారు. ఇంకా దసరా హాలిడేస్ ఏమన్నా అప్పాలు ఏమన్నా ఏమైనా చేద్దామంటే కూడా ఒళ్ళు అస్సలు సహకరిస్తలేదు, అస్సలు చేతనవ్వట్లేదు పని చేద్దామంటే. బట్ ఇంకా ఏమైనా చేస్తే పిల్లలు నములుతూ ఉంటారు కదా హాలిడేస్ అని చెప్పి చూస్తున్నాను. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఏమైనా చేస్తే ఆ వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. అసలు ఈ మాత్రము వీడియో కూడా షూట్ చేస్తానో చేయనో అనుకున్నాను, బట్ ట్రైపాడ్కి ఫోన్ అట్లా పెడితే కంటిన్యూ అవుతుంటుంది కదా, వీలైతే అప్లోడ్ చేద్దాం లేకపోతే లేదులే అనుకున్నాను. సో ముందైతే ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు ఇందులో ఇంపార్టెంట్. అక్కడక్కడ శనగపప్పు తగిలితే నోటికి బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, దట్టంగా పుదీనా అన్నీ వేసుకోవాలి.
మెయిన్గా నా ఇంటెన్షన్ ఏంటిదంటే, నిన్న నాకు చాలా బాధ అనిపించి ఆ వ్లాగ్లో నా బాధ అంతా చెప్పుకున్నాను. ఇంత కష్టపడి వీడియోలు చేస్తుంటే వాచ్ టైం పెరుగుతుంది అనుకున్న టైంలో తగ్గిపోతుంది చూసారా. అదే యూట్యూబ్ అది పెట్టడం నాకు అస్సలు నచ్చలేదండి. ఆ రూలు నాకు చాలా బాధ అనిపించింది. రోజు పది పది గంటలు తగ్గిపోతుంది, మరి అది ఎప్పుడు ఇంక్రిమెంట్ అవుతుందో అర్థం అవ్వట్లేదు. సో ఎంత చేతనైనా కాకపోయినా ఏ ఒక్క వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటే ఎప్పటికైనా ఛానల్ క్లిక్ అవుతాను నమ్మకంతో ఇవన్నీ చేస్తూనే ఉంటే ఇంకా ఛానల్లో వాచ్ టైం తగ్గిపోతుంటే అది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఎప్పుడు ఛానల్ మానిటైజ్ అవుతుందో అర్థం కావట్లేదు. సో ఇంకా ఇక్కడైతే పూరీ కర్రీ కోసం ఉల్లిపాయలు కొద్దిగా వేగినాక, ఉల్లిపాయలు మరీ మంచిగా వేగనవసరం లేదు, జస్ట్ అలా గ్లాసీ లుక్ వస్తే సరిపోతుంది. అలాగే నేను ఇక్కడ ఆలు ఉడకబెట్టాను, ఒక నాలుగైదు ఆలులు పావు కిలో దాకా అనుకోండి. వాటి పొట్టు తీసేసి వాటిని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఆలూని మరి మెత్తగా ఉడికించుకోవద్దు, ప్రతిసారి నాకు అక్కడే మైనస్ పాయింట్ అవుతుంది. మెత్తగా ఉడికిపోయి స్మాష్ చేయాల్సి వస్తుంది. అట్లా స్మాష్ చేయకుండా ఇట్లా ఆలూని ఇట్లా పొడుగు ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. అంటే ఒక మూడు విజిల్స్ పెడితే సరిపోతుంది. మెత్తగా ఉడకోదు కానీ ఉడకాలి, నోట్లో వేసుకుంటే కరిగిపోవాలి, అలా ఉండాలన్నమాట. ఇంకా అవన్నీ వేసేసుకొని ఇంకా ఆలు ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆలు ముక్కలు వేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసాను నేను పొడుగ్గా కట్ చేసి. సో చిన్న చిన్నగా కట్ చేసుకుంటే పిల్లలకి అక్కడక్కడ తగిలి కారం అవుతుందని చెప్పి నేను పిల్లలు తినే రెసిపీస్లో ఎక్కువగా పొడుగు పొడుగ్గానే వేస్తాను. పొడుగ్గా కనబడింది అనుకోండి పచ్చిమిర్చి అలా తీసి పక్కన పెడతారు. అదే చిన్న చిన్నగా ఉందంటే కర్రీతో పాటు లోపలికి వెళ్తే మళ్ళీ వాళ్ళకి కారం అవుతుంది కదా అని చెప్పేసి పసుపు వేసి మరొకసారి ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల శనగపిండిని వాటర్లో వేసుకొని కలుపుకొని ఆ బ్యాటర్ని కూడా వేసుకొని దాంతో పాటుగా ఒక పావు లీటర్ దాకా వాటర్ వేసుకోవాలి. సో ఇంకా ఈ వాటర్ శనగపిండి గ్రేవీతోని ఆలు ముక్కలు మంచిగా కలుపుకొని ఇంకా ఒక ఇరవై నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్లో మంటని పెట్టేసుకొని ఉడికించుకోవాలి. శనగపిండి వేసాం కాబట్టి తొందరగా అడుగంటుతుంది కాబట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ పెడుతూ మంచిగా శనగపిండిని ఆలు ముక్కల్ని ఉడికించుకోవాలి. ఫైనల్లీ ఒక ఇరవై నిమిషాలు అయినాక ఇలా చిక్కబడింది గ్రేవీ. తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. నేను ఆలు ముక్కలు వేసినప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసాను, నేను అది మీకు చెప్పడం మర్చిపోయాను, సో గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. ఇంకా సాల్ట్ కూడా నేను మన ఆలుగడ్డలు ఉడకబెట్టేటప్పుడు వేయలేదు, ఇంకా అక్క ఫ్రై చేసేటప్పుడు వేయలేదు, ఇప్పుడే సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ధనియాల పౌడర్, జీరా పౌడరు, నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అలాగే టేస్టులు అన్నీ బ్యాలెన్స్ అవ్వడం కోసం కొంచెం షుగర్ వేయాలి. ఆ తర్వాత కొద్దిగా కసూరి మెంతి ఉంటే వేసుకోవచ్చు. ఫైనల్లీ నిమ్మకాయ పిండాలి. నిమ్మకాయ పిండడం వల్ల పుల్ల పుల్లగా కమ్మకమ్మగా బాగుంటుంది. ఫైనల్లీ కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకుంటే పూరీ కర్రీ రెడీ. ఈసారి పూరీ చేసినప్పుడు ఈ కర్రీ చేయండి. ఇది పూరీలోకే కాదు దోశల్లోకి కూడా బాగుంటుంది, రొట్టెల్లోకి కూడా బాగుంటుంది. రొట్టె కంటే పూరీలోకే బాగుంటుంది, ట్రై చేయండి. నేను స్టవ్ దగ్గర ఖాళీ అయిపోతే నువ్వు ఇటు వస్తే నేను అటు వెళ్ళి పూరీ చేస్తాను అని చెప్పేసి మా వారు అన్నారనమాట. సో ఇంకా నేను కర్రీ చేసి పక్కన పెట్టేసి ఇంకా ఆయనకి ప్లాట్ఫామ్ అప్పచెప్పేసాను. ఇంకా ఆయన పూరి చేస్తున్నారు. సో మనము సిక్కుగా ఉన్నప్పుడు మనకు హెల్ప్ చేసే భర్త దొరకడం అదృష్టమే కదా. సిక్కున్నప్పుడే కాదు, ఏ పనిలో అయినా, అంటే రోజు వాళ్ళు చేయమంటే వాళ్ళు చేయలేరు. మనం ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళే చేసుకోవాలి. అలాగే Monday to Saturday busy schedule ఉంటుంది కాబట్టి మనం చేసి పెడతాం. బట్ ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం వీక్గా ఉన్నప్పుడు, మనకు చేతగానప్పుడు వాళ్ళు ఒక చెయ్యి వేసి మనకు హెల్ప్ చేస్తే చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. లిటరల్లీ సండే చాలా ప్లాన్స్ ఉండే నాకు. అంటే ఏదైనా పన్నీర్ కర్రీ చేద్దాం అనుకున్నాను, బగారా వండుదాం అనుకున్నాను, అన్నీ చేద్దాం అను గారెలు కూడా చేద్దాం అనుకున్నాను, పెసరపప్పు గారెలు ఇవన్నీ చేద్దాం అనుకున్నా కానీ ఒళ్ళు అసలు సహకరించలేదు. ఈ ఇల్లు ఊడ్చుడు తుడుచుడు కూడా ఎంత భారంగా చేస్తున్నానో నాకే తెలియట్లేదు. అందులోనూ రెండు రెండు సార్లు మళ్ళీ బట్టలు కూడా వేయాల్సి వచ్చింది వాషింగ్ మిషన్లో. మధ్య మధ్యలో అవి వేస్తూ తీస్తూ చాలా పనులు అయిపోయాయి. ఫైనల్లీ ఇల్లు అయితే ఊడ్చి క్లీన్ చేస్తున్నాను. ఇంకా సండే రోజు ఇవన్నీ పనులు చేసుకొని మొబైల్ చూసుకుంటే, వైటు స్టూడియో చూసుకుంటేనే వాచ్ టైం అనేది తక్కువైపోయింది. సో చాలా బాధ అనిపించింది. సో మళ్ళీ అదే టాపిక్ మీతో డిస్కస్ చేయాలని నాకేం లేదు, బట్ ఏదో మాట్లాడాలని చెప్పి మాట్లాడుతున్నాను. సండే రోజు వీడియోస్ ఏ పెద్దగా ఏం పోస్ట్ చేయలేదండి. సో we sorry videos ఏం పెద్దగా షూట్ చేసుకోలేదు కాబట్టి ఎక్కువ ఏం పోస్ట్ చేయట్లేదు. ఫైనల్లీ ఆ పనులన్నీ చేసి రెండు రెండు సార్లు బట్టలు ఆరేసి గిన్నెలు సదురుకొని ప్లాట్ఫామ్ అంతా కొద్దిగా ఎట్లుందో అట్లా వదిలేసాను. ఎందుకంటే పూరి చేస్తాం చేసాం కాబట్టి ఎట్లాగో ఆయిల్ ఆయిల్ అవుతుంది. ముందైతే ఫ్రెష్ అప్ అవుదామని చెప్పి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. డర్మాకో ప్రోడక్ట్స్ వాడుతున్నాను. ఈ డర్మాకో ప్రోడక్ట్స్ ఏం ఆయింట్మెంట్ లాగా ఉంది, స్మెల్ లేదు, ఏం ఫ్లేవర్ ఏం లేదు. దీనివల్ల ఇంకా ఫేస్ ఇంకా బ్లాక్ అవుతున్నట్టుగా అనిపించింది. నేను దీన్ని వాడొద్దని ఇంకా డిసైడ్ అయిపోయాను. So morning skin care routine చేసుకొని ఇంకా దేవుని దగ్గర కొత్తగా తుడుచుకొని ప్రమిదాలు మార్చుకొని దీపారాధన చేసుకున్నాను. మళ్ళీ సోమవారం అంతా నేను అంతా క్లీన్ చేసి దీపారాధన చేసుకుంటాను కాబట్టి ఇంకా పెద్దగా ఏం క్లీన్ చేయకుండా నార్మల్గా దీపారాధన చేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇంకా మా వారు కష్టపడి చేసిన పూరీలు, చిన్న చిన్న పూరీలు చేశారు ఆయన. ఇంకా కర్రీ పెట్టుకొని టిఫిన్ కంప్లీట్ చేసి చాయ్ అయితే తాగేశాను. లిటరల్లీ పూరీ కర్రీ అద్దుకుంటుంటే ఆ కర్రీ టేస్ట్ తెలుస్తలేదు, నాకు స్మెల్ వస్తలేదు. నాకు చాలా భయం వేసింది సండే రోజు మళ్ళీ కరోనా ఏమన్నా వచ్చిందా అని. ఆల్రెడీ కరోనా టైంలో నాకు కరోనా వచ్చింది, బట్ ఫైవ్ డేసే ఉంది. సో మా వారికైతే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ దాకా ఉంది. ఆయన ఇంకా ఇంకా ఒకే రూమ్లో ఉండిపోయారు. నాకు ఫైవ్ డేస్లో నాకు ఎలా కరోనా సిమ్టమ్స్ ఉండే, కాఫ్, దగ్గు, సో జలుబు ఇవేం లేకుంటుండే కానీ జస్ట్ స్మెల్ పోయింది, దా అండ్ టేస్ట్ పోయింది. ఈ రెండింటి ద్వారా నాకు కరోనా అని నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. మళ్ళీ ఈరోజు కూడా నేను అది ముక్కు దగ్గర పెట్టుకొని చూస్తున్నా, నాకు స్మెల్ వస్తలేదు. డెటాలు చూస్తున్నా స్మెల్ వస్తలేదు. కానీ కొంచెం సేపటి అయినాక సర్దు వల్ల రాలేదేమో అని రికగ్నైజ్ చేసుకొని కొంచెం సేపు అయినాక మళ్ళీ బ్యాక్ వచ్చేసాయి. కానీ చాలా భయం వేసింది. అండ్ సండే సాటర్డే మార్కెట్లో కొన్ని ఫ్లవర్స్ తీసుకొచ్చి అండ్ సండే రోజు మళ్ళీ బయటికి వెళ్ళి కొన్ని బంతి పూలు తీసుకొచ్చి ఉండే. సో ఇంకా అవన్నీ తీసుకొచ్చి నేను బతుకమ్మ చేద్దామంటే నాకు ఓపిక రావట్లేదు అని చెప్పి మా వారిని హెల్ప్ చేయమన్నా. ఇంకా ఆయన నేను ఇస్తుంటే ఆయన పేరుస్తున్నారు. నాకు చాలా బాగా అనిపించింది. ఒక దగ్గరుండి ఒక అమ్మని చూస్తున్నట్టుగా అనిపించింది. సో ఇంకా ఇవన్నీ కూడా ఆయన నాకు చక్కగా హెల్ప్ చేస్తుంటే నేను పేరు చేసి, నేను ఇస్తుంటే ఆయన పేరు చేశారు. అట్లా సింపుల్గా బతుకమ్మని అయితే పేరుస్తున్నాం అనమాట. అయితే గౌరమ్మను కూడా పెట్టాను అనమాట నేను అమావాస్య రోజు. ఇంకా కాకపోతే బయటికి తీసుకెళ్ళాము. సద్దుల బతుకమ్మ రోజు ఇంకా బయటికి తీసుకెళ్ళి అందరికి ఇస్తామన్నమాట. కానీ ఈసారి ఈ దీని ఏమంటారు, సద్దుల అమావాస్య బతుకమ్మ అయితే, ఎంగిలి పువ్వు బతుకమ్మ అయితే చాలా ఫన్నీ అని అనను, చాలా వెరైటీగా అయిపోయింది. వెరైటీగా ఎందుకంటే మేమందరం ఇంటి ముందు పెట్టుకున్నామండి బతుకమ్మ ఆడదామని చెప్పేసి. కాలనీ వాళ్ళందరము అందరు వచ్చారు, ఆడుతున్నాము. సడన్గా వర్షం స్టార్ట్ అయింది. అందరు ఎవరిళ్ళకి వాళ్ళు ఉరికిపోయాము. అయితే అందరూ డోర్లు పట్టేసుకునేసరికి ఒక పది నిమిషాల వర్షం ఎక్కువైపోయింది. ఇంత తగ్గిందా లేదని బయటికి వచ్చేసరికి ఆ బతుకమ్మలు ప్లేట్తో సహా వాటర్లో కొట్టుకోబోయాయి. మస్తు బాధ అనిపించింది. ఇంత కష్టపడి బతుకమ్మలు చేసి అవి వాటర్లో కొట్టుకుపోవడం ఏంది, దాన్ని మేము ఇంట్లో కూర్చొని ఫన్నీగా చూడడం ఏంది అని చెప్పేసి బాధ అనిపించింది. ఏదో అట్లా కొంచెం సేపు ఆడుకున్నాము. ఆడుకుని ఇంకా కొట్టుకోపోయిన దానికి మనం ఏం చేయలేం కదా, ప్లేట్లు మాత్రం దక్కినాయి. ఇంకా అవి తీసుకొని ఇంట్లోకైతే వచ్చేసాము. ఫైనల్లీ ఒకటి పెద్ద బతుకమ్మ, ఒకటి చిన్న బతుకమ్మ నేను మా హస్బెండ్ హెల్ప్తోని పేర్చాను అనమాట. అఫ్ కోర్స్ మా హస్బెండే ఎక్కువ హెల్ప్ చేస్తారు. నిజంగా నాకు ఇలా ఓవల్ లాగా అంటే పొడుగ్గా రాదు, మొత్తం వెడల్పుగా వస్తుంది. నాకు అది వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి మా వారిని హెల్ప్ అడిగితే చక్కగా హెల్ప్ చేశారనమాట. ఇలా ఒంట్లో బాగాలేనప్పుడు మనకు పని చేతగాని పనిలో హెల్ప్ చేయడానికి వాళ్ళు ముంద ముందడుగు వేస్తే బాగా అనిపిస్తూ ఉంటుంది. ఫైనల్లో ఒక సగటు వైఫ్ కోరుకునేది అదే కదండి, husband help, husband love. So నిజంగా అసలు నాకైతే అసలు హెల్త్ అసలు సాటర్డే నుంచి అసలు సహకరిస్తలేదండి. చాలా టైర్డ్గా ఉంది అండ్ ఒకటే గొంతు నొప్పి, కాఫ్, కోల్డ్, అసలు చేతనవ్వట్లేదు. ఇంకా అందుకనే ఇంకా ఆ రోజైతే లంచ్లోకి అయితే జస్ట్ పెరుగన్నం వేసుకొని తినేసాము. ఇంట్లో ఏం చేయలేదు. మార్నింగ్ హెవీగానే తిన్నారని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం లంచ్లో పెరుగుతో అయితే కానిచ్చేసాము. సో అలా కొన్ని పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాత బట్టలు చాలా ఉండే, బెడ్షీట్స్ అవన్నీ పండగని మార్చేసాను. అలాగే నార్మల్ బట్టలు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ రెండు సార్లు పైకి వెళ్ళి తిండి తీసుకొచ్చి చేత కాకపోయినా ఏ పని చేయక తప్పదు. బట్ చేతగానప్పుడు వంట ఒకటి స్కిప్ చేయాలనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత గిన్నెలు తోమడం స్కిప్ చేయాలనిపిస్తుంటుంది. ఆ రెండు పనులకు దూరంగా ఉండాలనిపిస్తుంటుంది. మిగతా పనులు ఏదో అలా టీవీ చూసుకుంటున్నావు, ఫోన్ చేసుకుంటున్నావు, కాలక్షేపం చేస్తూ చేయొచ్చు. సో ఇంకా బట్టలను తీసుకొచ్చి మడత పెట్టే లోపల నా చిట్టి తల్లి అలాగే తన ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఇలా బతుకమ్మ పేర్చి ఇంటి ముందు హ్యాపీ బతుకమ్మ అని రాశారు. పిల్లల క్రియేటివిటీ. సో నేను పేర్చాగా మిగిలిన పూలు వాళ్ళకి ఇచ్చేసి ఆడుకోపోండి అని అంటే ఈ విధంగా రెడీ చేశారు. సో ఆఫ్టర్ that ఇంకా కొంచెం సేపు ఇంకా చాయ్ తాగిన తర్వాత ఇంక వెంటనే చాయ్ కూడా తాగేసాం. మంచిగా మిరియాల పొడి వేసి మా సార్ చాయ్ పెట్టించారు, హాయిగా అనిపించింది గొంతుకి. ఆ తర్వాత ఇంకా ఫోన్ చూసుకుంటూ కూరగాయలు కూడా కట్ చేశాను. మండే రోజుకి చిక్కుడుకాయ టమాటా చేద్దామని చెప్పి, అలాగే మళ్ళీ చపాతీ పిండి తడిపాను. చపాతీలు ఈవినింగ్ చేద్దామని, అన్నం తినాలనిపించట్లేదు. అందులో మధ్యాహ్నము పెరుగుతో తిన్నాం కదా, సో నైట్ ఏదైనా కర్రీ ఆర్డర్ పెట్టుకుందాము అని చెప్పేసి అంటే సరే అన్నారు. నాకైతే ఏం పడతలేదు, మీరు ఏం తింటారో చెప్పండి అది పెడతాను అని చెప్పి మా వారంటే పన్నీర్ కర్రీ పెట్టేశారు. ఇంకా ఫైనల్లీ చపాతీలు చేసేసి అందులో ఉన్న కొన్ని చపాతీలతోని రొట్టె ముద్దలు చేసేసాను. ఏం లేదండి, రొట్టెలు బెల్లం కలిపి గ్రైండ్ చేసి కొద్దిగా నెయ్యి వేసి ఉండలు కట్టుకోవడమే రొట్టె ముద్దలు. సో ఆ రెసిపీని నేను ప్రత్యేకంగా వేరే షార్ట్లో పోస్ట్ పోస్ట్ చేస్తాను. అంటే ఇంట్లో ఏదైనా నైవేద్యం పెట్టాలి అని చెప్పేసి బతుకమ్మ దగ్గర గౌరమ్మను కూడా చేశాను అనమాట. సో ఏదైనా నైవేద్యం పెట్టాలి కదా అని చెప్పేసి ఇలా రొట్టె ముద్దలు చేస్తున్నాను. సో ఫైనల్లీ రెడీ అయిపోయి బతుకమ్మ ఆడడానికి వెళ్ళేసరికి వర్షం పడింది. ఎక్కువ ఎంజాయ్ చేయలేకపోయాం. నాకైతే చాలా బాధ అనిపించింది, చాలా ఆడుకోవాలనిపించింది నాకు ఎందుకో ఈసారి, కానీ నేను ఎక్కువ ఆడుకోలేకపోయాను అనేది నాకు కొంచెం బాధ కలిగింది. సో ఫైనల్ అయితే ఇంకా తొందర రెడీ అయింది, అంతా కూడా వీడియో తీయలేదు. అండ్ నేను ఒక నా శారీని లెహంగాలా కన్వర్ట్ చేసుకున్నాను, నేను నా కూతురికి ఇద్దరికి కూడా. నా కూతురిది సెట్ అయింది కానీ నాకు బ్లౌజ్కి సంబంధించిన చున్నీ దొరకలేదు. అందుకనే మళ్ళీ వేరే శారీ కట్టుకొని ఇంకా రెడీ అయ్యి చక్కగా బతుకమ్మకు పది చుట్లు తిరిగి వచ్చేసాము. సో ఫైనల్ డిన్నర్లోకి అయితే మళ్ళీ పన్నీర్ కాజు మసాలా కర్రీ ఆర్డర్ పెట్టుకున్నాం. తర్వాత చపాతీలు చేసుకున్నాం కదా, తినేసి పండుకున్నాం. That's the vlog of mini Bathukamma. So vlog ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. మీ యొక్క వ్యూ, సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఈ టైంలో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్కి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, బాబాయ్. హ్యాపీ దేవి నవరాత్రులు. ఆ అమ్మవారి దయ వల్ల అందరం పిల్ల పాప సుఖ సంతోషాలతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి. మరొక మంచి వీడియోని షార్ట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.